రైతులు ఎరువుల గురించి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఆయన తెలిపారు. శ్రీకాకుళం మండలం తండెం వలసలోని రైతు సేవా కేంద్రంలో ఎరువులు వాడకంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం జిల్లాలో ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, త్వరలో మరో మూడు వేల మెట్రిక్ టన్నులు రానున్నాయని తెలిపారు. రాబోయే రబీ సీజన్ కు కూడా రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను కేటాయించడానికి కేంద్రం అంగీకరించిందని, కాబట్టి రబీ కోసం ఇప్పుడే ఎరువులు నిల్వ చేసుకోవాల్సిన అవసరం లేదని రైతులకు సూచించారు.
మూడు విడతలకి ఈ రాష్ట్రంలో ఏ విడతలో ఎంత ఇవ్వాలని స్పష్టంగా ఒక చార్ట్ వేసుకుని ఏదైతే రైతు సేవా కేంద్రం ద్వారా అందించే కార్యక్రమం చేస్తుంది. ఒకప్పుడు ఎరువులు మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎరువు యాభై శాతం మార్కెట్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరిగేది, యాభై శాతం ప్రైవేట్ డీలర్ల ద్వారా జరిగేది. ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి మార్కెట్ ద్వారా సెవెంటీ పర్సెంట్ ఎరువులు డిస్ట్రిబ్యూట్ చేయమని, థర్టీ పర్సెంట్ ప్రైవేట్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అది అమలు జరుగుతుంది.
సార్ కొద్దిగా పైకి ఎత్తండి సార్.
ఇంతకుముందు ప్రైవేట్ డీలర్ కూడా ఒక విధానం లేకుండా ఎవరు వెళ్తే వాళ్ళకి అమ్మేవారు. ఈసారి ఆ సమస్య కూడా రాకుండా ప్రైవేట్ డీలర్ దగ్గర కూడా మా అగ్రికల్చర్ ఆఫీసర్ ఒక ఆయన, రెవెన్యూ ఆఫీసర్ ఒక ఆయన పెట్టి ఎవరికైతే రైతు సేవా కేంద్రంలో కానీ పిఏసిఎస్లో కానీ దొరకడం లేదో వాళ్ళకి ప్రైవేట్ డీలర్ ద్వారా కూడా అందించే కార్యక్రమం చేస్తున్నారు. చిన్న చిన్నవి ఎవరైనా సేవా కేంద్రంకి వచ్చో, పిఏసిఎస్కి వచ్చో, లేకపోతే ఈరోజు ఒక సమస్య గ్రోమోర్ సెంటర్లు అంటే కంపెనీ వాళ్ళే కొన్ని సెంటర్లు పెట్టారు, అక్కడ కూడా విపరీతంగా వెళ్ళి కొన్ని సమస్యలు వస్తే వెంటనే దాన్ని కూడా చూసుకొని ఆ సర్వీస్ సెంటర్ల దగ్గర కూడా రాష్ట్ర ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడ కూడా ఒక టీంకి పెట్టి స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడా సమస్య లేకుండా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికి ఎనభై మూడు వేలు మెట్రిక్ టన్నులు రాష్ట్రంలో సఫిషియెంట్గా ఉంది. మన జిల్లాలో ఇరవై మూడు వేలు మెట్రిక్ టన్నులు సఫిషియెంట్గా ఉంది. మళ్ళీ మూడు నాలుగు రోజుల్లో ఒక మూడు వేలు వస్తుంది, రాష్ట్రానికి ఇంకొక యాభై వేలు వస్తుంది. రైతులకు కూడా ఇంకొక విషయం తెలియజేస్తున్నారు, రబీకి కూడా అవసరమైన తీసుకుంటున్నారు. రైతులకి చేతి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తొమ్మిది లక్షల యాభై వేలు మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి కేటాయించింది. రబీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ అలాట్మెంట్స్ కూడా తీసుకొని రబీకి కూడా రైతుకి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. కొన్ని దగ్గరలో మొక్కజొన్న పెడుతున్నారు, లేకపోతే రేపు పెట్టాలని ఆలోచన ఉంది. ఆ రైతులు కూడా రేపు మొక్కజొన్నకు యూరియా కావాలని తీసుకెళ్లి కొంతమంది స్టాక్ చేసుకుంటున్నారు. దయ ఉంచి అటువంటి విధానం ఉంది. ఎప్పుడు మీరు పెడితే అప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.